హలో ఫ్రెండ్స్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే జబర్దస్త్ ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు మా నవాజ్ వచ్చిండు, అన్న నీ బైక్ మీద ఒక రౌండ్ వేద్దామంటే ఫ్రెండ్స్ నేనైతే ఓకే అని చెప్పిన. ఎందుకంటే నాకు చిన్న పిల్లల హ్యాపీనెస్ అంటే ఫుల్ ఇష్టం. వర్షం పడుతుంది కదా, గరం గరం ఏమైనా తిందామని ఫ్రెండ్స్ నేనైతే రెండు కంకిలు అయితే తీసుకొని సీదా మా పెద్దపల్లి ఉన్న మినీ ట్యాంక్ బండ్కి అయితే వచ్చేసిన. మా నవాజ్ అయితే ఫుల్ ఖుషి అయిపోతాడు ఫ్రెండ్స్. ఇక్కడ వెదర్ అయితే కిరాకు ఉండే. ఈ వెదర్లో నేనైతే ఫ్రెండ్స్ ఇక స్వీట్ కార్న్ ట్రై చేసిన. స్వీట్ కార్న్ అయితే సూపర్ టేస్ట్ ఉండే ఫ్రెండ్స్. ఈ బ్రదర్ అయితే వాటర్లో ఏమన్నా ఎంజాయ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మీరు ఈ బ్లాగ్ ఎక్కడ చూస్తున్నారో కామెంట్స్ చేయండి. అంతలోపనే ఫ్రెండ్స్ మా ఆఫ్రీది వచ్చిండు. ఇక మా ఆఫ్రీది కూడా ఎటైనా వెళ్దామంటే ఫ్రెండ్స్ నేనైతే పల్లెటూరుకు వెళ్దామని చెప్పిన. అట్లా అని చెప్పి పెద్దపల్లి దగ్గర ఉన్న హనుమంతుపేటకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్తుంటే ఇక్కడ గేట్ అయితే పడ్డది. గేట్ తీసుడుతూనే ఫ్రెండ్స్ ఇక మేమైతే ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. నాకు పల్లెటూళ్ళు అంటే ఫుల్ ఇష్టం, ఎందుకంటే ఇక్కడ నేచర్ అయితే కిరాకు ఉంటుంది. ఏమన్నా ఉండే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఫైనల్లీ ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ నుంచి సీదా మా పెద్దపల్లిలోని కమాన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కమాన్ కాడికి ఎందుకు వచ్చినామంటే ఫ్రెండ్స్ ఇక్కడ గరం గరం బోండాలు అయితే ఫుల్ ఫేమస్. ఇక రాగానే బ్రదర్ మా కోసం అయితే గరం గరం బోండాలు అయితే వేసిండు ఫ్రెండ్స్. ఇక్కడ టేస్ట్ అయితే కిరాకుండే. మేమైతే ఫుల్ తిని ఇక సీదా ఇంటికి వెళ్ళిపోయినాం. బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం.